Hi everyone, welcome to our channel Konaseema Ruchulu. ఈరోజు మన వీడియోలో badusha చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఒక్కసారి ఈ విధంగా చేసి చూడండి. సేమ్ మనకి స్వీట్ షాప్లో badusha ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. ఎవరైనా సరే ఈజీగా చేసుకోవచ్చు. ఎప్పుడు sweet తినాలి అనిపిస్తే అప్పటికప్పుడు సింపుల్గా చేసుకోవచ్చు. badushaకి 1 కప్పు మైదాపిండి తీసుకున్నాను. 1 కప్పు మైదాపిండికి పావు స్పూన్ వంట సోడా వేసుకోవాలి. కరెక్ట్గా సరిపోతుంది. ఇలా వంట సోడా వేసి కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక ఇందులో మరిగించిన నూనె వేసి కలుపుకోవాలి. నూనె ఇలా బాగా వేడిగా ఉండాలండి. ఇలా వేడి వేడి నూనె వేయడం వల్ల బాదుషాలు గుల్లగా మెత్తగా బాగా వస్తాయి. ముందైతే 4 స్పూన్లు వేసి కలుపుకుంటున్నాను. అంతగా అవసరమైతే ఇంకొక స్పూన్ వరకు వేసుకోవచ్చు. మీకు మైదా నచ్చదు అనుకుంటే గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. కాకపోతే మైదాతో చేసింది మనకి సేమ్ స్వీట్ షాప్లో ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. చూడండి, ఇలా కలుపుకున్నాం కదా, ఇంకా పొడి పొడిగానే ఉంది. అందుకని ఇంకొక స్పూన్ వరకు వేస్తున్నాను. 5 స్పూన్ల నూనె కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, ఇలా బాగా కలుపుకున్నాం కదా, ఈ విధంగా ఉండాలి. చూడ్డానికి కొంచెం ముద్దగా ఉన్నట్టుంది కదా, ఈ విధంగా ఉండాలి. ఇలా ఉంటే మనం వేసుకున్న నూనె సరిపోయినట్టు. ఇంతకన్నా ముద్దగా ఉండాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడు ఇందులో తగినన్ని నీళ్లు పోసి పిండి సాఫ్ట్గా కలుపుకోవాలి. చాలా సాఫ్ట్గా ఉండాలండి. చపాతీ పిండి కంటే కూడా సాఫ్ట్గా ఉండాలి. పిండి గట్టిగా కలుపుకున్నారనుకోండి, బాదుషాలు కూడా చాలా గట్టిగా వచ్చేస్తాయి, లోపల సరిగ్గా ఉడకదు. ఇలా బాగా కలుపుకున్నాం కదా, ఈ విధంగా ఉండాలి. ఎంత సాఫ్ట్గా ఉంటే సరిపోతుంది. ఇలా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. మనం పాకం పట్టుకుందాం. పాకం పట్టుకునే లోపల ఇది కాస్త నానుతుంది. పాకం కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి 1 కప్పు మైదా పిండికి అదే కప్పుతో 1 కప్పు పంచదార, 1 కప్పు నీళ్లు పోసుకోవాలి. కరెక్ట్గా సరిపోతుంది. ఇందులో 4 యాలకులు కూడా వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పాకం రానివ్వాలి. దీనికి తీగ పాకం, ముదురు పాకం అలా ఏమీ అవసరం ఉండదండి. కొంచెం చేతికి జిగురుగా తగిలితే సరిపోతుంది. గులాబ్ జామ్ పాకం కంటే కూడా కొద్దిగా ఎక్కువ రావాలి. అదే సరిగ్గా పాకం రాకుండా స్టవ్ ఆఫ్ చేశారనుకోండి, బాదుషాలు వేయగానే విడిపోయినట్టు అయిపోతాయి, పాకం కూడా పట్టదు. చూడండి, ఇది ఇలా బాగా మరిగింది. ఇప్పుడు ఒకసారి పాకం చూద్దాము. పట్టుకొని చూస్తే చేతికి జిగురుగా తగలాలి. ఇంకొక నిమిషం ఉంటే ఇంకా తీగ పాకం వస్తుంది అన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టేసుకోవాలి.
మనం జిలేబీ చేసినా కాజాలు చేసినా దానికైనా సరే ఇదే పాకం. చూడండి, ఈ లోపల పిండి కాస్త నానింది. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని చిన్న చిన్న ముద్దల్లాగా చేసుకోవాలి. మీరు చిన్న బాదుషాలు చేయాలనుకోండి చిన్న సైజ్ చేసుకోవచ్చు, కొంచెం పెద్ద సైజ్ అయితే పెద్దవి చేసుకోవచ్చు. నాకైతే ఒక 9 10 అయినాయి. ఇప్పుడు badusha చేసుకుందాం. పిండి ముద్దని ఇలా రౌండ్గా చేసి బొటన వేలుతో ఈ విధంగా అనాలి. ఇలా అనిన తర్వాత మళ్ళీ రౌండ్గా చేసి ఇప్పుడు చూపుడు వేలుతో రెండు వైపులా లైట్గా చిల్లులాగా చేయాలి. చిల్లు అవసరం ఉండదు, ఇలా నొక్కితే సరిపోతుంది. ఇప్పుడు మళ్ళీ చేత్తో ఇలా ఒత్తితే షేప్ అనేది ఈ విధంగా వస్తుంది. చూడండి ఎంత చక్కగా ఉందో. ఇదే విధంగా అన్ని బాదుషాలు చేసుకోవాలి. ఇలా బొటన వేలుతో అని మళ్ళీ రౌండ్ చేస్తాం కదండి, అలా చేయడం వల్ల లోపల పొరల్లాగా ఉండి బాగా ఉడుకుతాయి. ఈ sweet చేయడానికి ఒక 40 నిమిషాలు అలా టైం పడుతుంది అంతేనండి, చాలా తక్కువ టైంలో అయిపోతుంది. చూడండి, బాదుషాలన్నీ ఇలా చేసుకున్నాం కదా. ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకుందాం. డీప్ ఫ్రైకి సరిపడా నూనె పెట్టుకుందాం. నూనె వేడవ్వకూడదు, గోరువెచ్చగా ఉండాలి. చూడండి, మనం చేయి పెట్టగలనంత వేడిగా ఉండాలి. బాగా వేడవుతే ఇవి ముందే రంగొచ్చేస్తాయి, లోపల ఉడకవు. ఈ విధంగా ఉండాలి. ఇలా ఉన్నప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి బాదుషాలన్నీ వేసి లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇవి పూర్తిగా ఎర్రగా వచ్చేంత వరకు లో ఫ్లేమ్లోనే ఉండాలి, మంట మాత్రం పెంచకూడదు. చూడండి, ఇలా వాటంతట అవే పైకి వస్తాయి. ఇవి పైకి వచ్చిన వెంటనే కలపద్దు, కొద్దిగా వేగాక రెండో వైపుకి తిప్పుకోవాలి. చూడండి, కాస్త రంగు వచ్చింది. ఇలా రెండు వైపులా అటు ఇటు కలుపుతూ ఎర్రగా వచ్చే వరకు వేయించుకోవాలి. ఇవి వేగుతాకి చాలా టైం పడుతుందేమో అనుకుంటాం కానండి, అస్సలు టైం పట్టదు, చాలా త్వరగా వేగుతాయి. దగ్గరుండి చూసుకోవాలి. అసలు నూనె కూడా పేల్చవు, చాలా చక్కగా ఉంటాయి. చూడండి, కొంచెం కొంచెం రంగు మారుతున్నాయి. చూడండి, ఇలా బాగా వేగినాయి కదా, ఇలా వేగితే సరిపోతుంది. ఈ రంగు రావాలి. పాకంలో వేసాక ఇంకా ఎర్రగా ఉంటాయి కాబట్టి ఈ రంగు ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇంతకన్నా రంగు వచ్చాయనుకోండి మళ్ళీ నల్లగా ఉన్నట్టుంటాయి. ఇవి ఇలా వేడి వేడిగా పాకంలో వేసి ఒక్క 10-15 నిమిషాలు అలా ఉంచి తీసేసుకోవచ్చు. ఇంకెక్కువసేపు కూడా అవసరం ఉండదు. ఒక 5 నిమిషాలు ఇలా ఉంచి తర్వాత రెండో వైపుకి తిప్పుకోవచ్చు. అలాగే మీరు ఎక్కువ మొత్తంలో బాదుషాలు చేశారనుకోండి, నూనె పూర్తిగా చల్లారిన తర్వాతే ఇంకొక వాయి వేయించుకోవాలి. అలా ఎన్ని బాదుషాలు చేసినా అంతే, నూనె మాత్రం వేడిగా ఉండకూడదు. చూడండి, నేను 15 నిమిషాలు ఉంచానండి. 15 నిమిషాల తర్వాత ఈ విధంగా ఉన్నాయి. ఇప్పుడు ఇవి ప్లేట్లోకి తీసుకోవాలి. ఇంతేనండి, badusha తయారైంది. చాలా చాలా బాగుంటుంది.
ఇవి మనకి 4-5 రోజుల వరకు నిల్వ ఉంటాయి, అస్సలు పాడవు. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సులభంగా తయారు చేసుకున్నాం. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching.